హాయ్ ఫ్రెండ్స్, చేను కంప్లీట్ అయిపోయింది మనకి. మనీ కూడా వచ్చేసినాయి. ఏంది శుభ్రం అయిపోయింది. ఏదో ఈ పేదవాడు కష్టపడిన దానికి దేవుడు తగినంత ఫలం ఇచ్చాడు అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదు. డబ్బులు చేయటం కూడా పెద్ద ప్యాషన్ అనుకుంటాను కాదు, మన అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళ కోసం. ఎవరు ఆదరణ లేక ఎలా బతకాలి ఏందన్నదానికి ఫస్ట్ మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. ఏ పని చేసినా ఆ తర్వాత ఆటోమేటిక్గా అది ఎంతగా జరుగుతుంది. ఫస్ట్ మన మీద నమ్మ నమ్మకం ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా. ఈనాడైతే నా డబ్బులు పెట్టుకుని మాట్లాడుతున్నా, ఉన్నది మాట చెప్పుకున్నాం. నాకు అంత వచ్చింది అంత వచ్చిందని చెప్ప చెప్పను, నాకు వద్దు, ఉన్నదే చెప్తున్నా. నా ఖర్చులు పాను నాకు వచ్చిన ఆదాయము ముప్పై వేలు, ఇంకా అంతకన్నా ఏం లేదు. నా ఖర్చులు అంతనే ఎనభై తొంభై వేలు దాకా అయినాయి. సరే ఎనభై వేలు వేసుకోండి, ఒక ముప్పై వేలు ఇంకంతే. దీంట్లో దాచిపెట్టుకునేది ఏం లేదు, ఎక్కువ చెప్పుకునేది ఏం లేదు. తగినంత వచ్చింది తగినంత. అంటే ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. డబ్బు పట్టుకుని అర్థం అసలు చెప్పకూడదు. నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళ కోసం ఏ ఆదరణ లేక ఏంది ఎలా బతకాలి, మనం ఏం చేసుకుని బతకాలి అని వాళ్ళ కోసం. ప్రతి ఒక్క మనిషికి ఏదో రూపంలో సహాయం అనేది అవసరం కాబట్టి కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలి, తప్పదు. ఏంటి అన్నీ మనకు కావాలనుకుంటే మాత్రం కుదరదు, కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది నేను అనుకుంటుంది. అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకెంతకన్నా చెప్పేది ఏం లేదు, చెప్పినాక సోదిలాగా ఉండిద్ది. బాయ్, నెక్స్ట్ వీడియోలో.